ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ప్రశస్తమైన అమూల్యమైన ఘనమైన నామమున వందనములు. ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి ఒక నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఎంతో ఆదరిస్తూ బలపరుస్తూ ఉన్నందుకు మీకు నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, మహిమ ఘనత ప్రభావములు పొందుటకు యోగ్యుడైన ప్రభు. అట్టి ప్రభు నామమును కీర్తించుట మనకు ఎంతో ఆనందము, ఆయనకు మహిమను చెల్లించిన వారమౌదుము. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 1 పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా అను కీర్తన మనము పాడుకుందాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వార్ని పగలరా, వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వరదూతలైన నిన్ వార్ని పగలరా, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన నిన్వార్ని పగలారా. పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ పరిశుద్ధ తనయుడ నరరూపదారుడ నరులను రక్షించు కరుణా సముద్ర. నరులను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన నిన్వార్ని పగలారా. జనక కుమారాత్మ లను నీక దేవా జనక కుమారాత్మ లను నీక దేవా ఘన మహిమా చేలును ధనరా నిత్యముగా. ఘన మహిమా చేలును ఘన మహిమా చేలును ఘన మహిమా చేలును ధనరా నిత్యముగా.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్వార్ని పగలారా. అందరికీ వందనములు.